Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu 1.45 కోట్లు కట్టు, పులివెందుల CI పరువు నష్టం దావా. టచ్ చేయడం అంటే సీఎంను ముట్టుకొని మురిసిపోవడం కాదు, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో బహిరంగంగా నాకు క్షమాపణ చెప్పాలి, అలాగే 1.45 కోట్ల పరిహారం చెల్లించాలి. ఇది ఓ వ్యక్తి డిమాండ్. ముఖ్యమంత్రి అంతటి వాడిని ఇలాంటి డిమాండ్ ఎవరు చేస్తారు? సహజంగానే ఏ బలమైన రాజకీయ నాయకుడో చేస్తాడు. సాధారణంగా జనం ఇదే అంటారు. క్షమాపణ చెప్పాలనడం, ముక్కు నేలకు రాయాలనడం, సవాళ్లు ప్రతి సవాళ్లు చేయడం రాజకీయ నాయకుల మధ్యనే జరుగుతూ ఉంటుంది. కానీ చంద్రబాబు తనకు అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలని, పరిహారం చెల్లించాలని డిమాండ్ చేసింది పొలిటీషియన్ కాదు, ఓ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే సిఐ. ప్రస్తుతం అతను వీఆర్లో ఉన్నాడనుకోండి. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులెవరు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే రాజకీయ నాయకులతో పెట్టుకోరు. చోటా మోటా పదవుల్లో ఉన్న వాళ్లతోనే తలపడరు. పదవులలో ఉన్న నాయకులతో పెట్టుకుంటే లేనిపోని ఇబ్బందులు వస్తాయని భయపెడతారు. వారితో ఫైట్ చేసే శక్తి వీరికి ఉండదు. ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజలైనా అధికారులైనా ఏ నేతలైనా ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. ఎన్నికలు పూర్తయ్యాక ఎమ్మెల్యేలను ప్రశ్నించినా అడ్డు తగిలినా కేసులలో ఇరుక్కుంటామని వెనుకడుగు వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏకంగా ముఖ్యమంత్రిని ఎవరు టచ్ చేస్తారు? కానీ పులివెందుల సీఐగా పనిచేసిన జె శంకరయ్య టచ్ చేయడం సంచలనమే. ఆ సీఐ చంద్రబాబు తనకు క్షమాపణ చెప్పాలని ఎందుకు డిమాండ్ చేశారు? చంద్రబాబు తన పరువుకు భంగం కలిగించాడని అన్నారు. పరువుకు భంగం కలిగింది కాబట్టి చంద్రబాబుకు లీగల్ నోటీస్ పంపాడు. మాజీ మంత్రి వైసీపీ నేత ys jagan బాబాయ్ ys vivekananda reddy హత్య జరిగినప్పుడు శంకరయ్య పులివెందుల సీఐగా ఉన్నాడు. వివేక హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూర్వకంగా చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ ఈ నెల 18న నోటీసులు పంపారు. ఆ నోటీసుల విషయం ఇప్పుడు బయటపడింది. అసెంబ్లీలో తనకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తన ప్రతిష్టకు నష్టం కలిగించినందుకు 1.45 కోట్ల పరిహారం చెల్లించాలని శంకరయ్య ఆ నోటీసుల్లో డిమాండ్ చేశారు. 2019 మార్చిలో వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్న శంకరయ్య సమక్షంలోనే నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారని, రక్తపు మరకలో కడిగేశారని చంద్రబాబు పలుమార్లు ఆరోపించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించాడంటూ 2019లోనే శంకరయ్యను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. వివేక హత్యపై కేసు నమోదు చేయనక్కర్లేదంటూ కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన అనుచరుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనను బెదిరించారని, మృతదేహాన్ని పోస్ట్ మార్టానికి పంపించొద్దని, మృతదేహంపై గాయాలున్నాయని ఎవరికీ చెప్పొద్దని తనను భయపెట్టారని శంకరయ్య సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అయితే మ్యాజిస్ట్రేట్ ఎదుట వాంగ్మూలం నమోదు చేయడానికి మాత్రం రాకుండా తప్పించుకున్నాడు. తనకు వేరే పనులున్నాయని చెప్పాడు. ఆ తర్వాత వారం రోజుల్లోనే ఆయనపై సస్పెన్షన్ను నాటి వైసీపీ ప్రభుత్వం ఎత్తివేసింది. నిందితులు ప్రభావితం చేయడం వల్లే శంకరయ్య మాట మార్చారని సిబిఐ న్యాయస్థానాల దృష్టికి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు శంకరయ్య ఏకంగా ముఖ్యమంత్రికే లీగల్ నోటీసులు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. శంకరయ్య ప్రస్తుతం కర్నూలు రేంజ్లో వీఆర్లో ఉన్నాడు.